Welcome to Shankar Group Guide. ఈరోజు మన టాపిక్ వచ్చేసి భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. భారత రాజ్యాంగం ప్రపంచంలోని దాదాపు ప్రతి రాజ్యాంగంలో నుంచి అనేక అంశాలు తీసుకోబడినప్పటికీ ఇతర దేశాల రాజ్యాంగాల నుండి దాన్ని వేరు చేసే అనేకమైన ముఖ్య లక్షణాలను కలిగి ఉంది. ఆ ముఖ్య లక్షణాలు ఏంటి, వాటి హెడ్డింగ్స్ మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఎగ్జామ్కు అవసరమయ్యేంత వరకు వివరంగా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. రాజ్యాంగం ముఖ్య లక్షణాలు. ఇది సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం, వివిధ ఆధారాల నుంచి తీసుకొనబడింది. ఇది దృఢత్వము, అదృఢత్వము అనే సమ్మిళిత లక్షణం కలిగి ఉంటుంది. సమాఖ్య వ్యవస్థలో ఏకకేంద్ర లక్షణాలు కలిగి ఉండడం, పార్లమెంటరీ తరహా ప్రభుత్వ రూపం అనే లక్షణం ఇంక్లూడ్ అయి ఉండడం, పార్లమెంట్ మరియు న్యాయస్థానాల మధ్య సమన్వయం ఉండడం, సమగ్ర మరియు స్వతంత్ర న్యాయ వ్యవస్థల లక్షణాన్ని కలిగి ఉండడం. ఇందులో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, లౌకిక రాజ్యం, సార్వజనీయ వయోజన ఓటు హక్కుని అంశాన్ని కలిగి ఉండడం, ఏక పౌరసత్వం, స్వతంత్ర సంస్థలు, అత్యవసర అధికారాల నిబంధనలు, మూడంచెల ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం, సహకార సంఘాలు వంటి లక్షణాలతో భారతదేశ రాజ్యాంగం ఇతర దేశ రాజ్యాంగాల నుంచి విశిష్ట లక్షణమైన రూపాన్ని కలిగి ఉందని చెప్పవచ్చు.